శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు శివానందలహరిలో 50వ శ్లోకానికి వచ్చాం. 50వ శ్లోకం. సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామం అసకృత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్తసుమనః పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జునమహాలింగం శివాలింగితం. ఆదిశంకరాచార్యులు గారు ఈ శివానందలహరిలో ఈ 50వ శ్లోకంలో శ్రీశైలంలో ఉన్నటువంటి మల్లికార్జున స్వామిని వర్ణిస్తున్నారు. ఈ శివానందలహరి శ్రీశైలంలోనే కూర్చొని పాలధార పంచదార దగ్గర ప్రాంతంలో కూర్చొని అక్కడ ధ్యానిస్తూ శివుణ్ణి అమ్మవారిని దర్శిస్తూ ఈ శ్లోకాలు రచించారు ఆదిశంకరాచార్యులు. కాబట్టి ఆ శ్రీశైలంలో ఉన్న మల్లికార్జునుడినే ఈ శ్లోకంలో ఆవిష్కరిస్తున్నారు. ఇక ఇక్కడ దీంట్లో మనం చెప్పాల్సింది మల్లికార్జునుడు. మల్లి అంటే మల్లె చెట్టు, అర్జున అంటే మద్ది చెట్టు. మద్ది చెట్టును అల్లుకున్న మల్లెతీగ అనే విషయాన్ని ఈ శ్లోకంలో చెప్తున్నారు. మద్ది చెట్టును అల్లుకున్న మల్లెతీగ. మరియు ఇక్కడ ఈయనకు మల్లికార్జున అనే నామం ఎందుకు వచ్చిందంటే, మన పురాణాల ప్రకారం అయితే శ్రీశైలం, మన తిరుపతి కూడా శ్రీశైలమే. తిరుమల అంటే తిరు అంటే శ్రీ, మల అంటే కొండ, అది తిరుమలే, ఇది కూడా శ్రీశైలం అన్న రెండింటికి అర్థం ఒకటే. గొప్పదైన లింగం, గొప్పదైన కొండ. ఈ కొండలో మల్లికార్జునుడు ఆ పేరుతో రావడానికి ముందు పురాణం ప్రకారం అయితే మనకు కుమారస్వామి ఇక్కడికి వస్తాడనమాట, భూమి మీదకి వచ్చేస్తాడు ఆయన.
వినాయకుడిని గణాధ్యక్షుడిగా చేసిన తర్వాత కుమారస్వామి అలిగి వచ్చేస్తాడు భూమి మీదకి తపస్సు చేసుకోవడానికి. వస్తే ఆ దేవతలంతా పార్వతీదేవి శివుడు అతను తిరిగి రావాలని కోరుకుంటారు కైలాసానికి. కానీ ఆయన తిరిగి వెళ్ళడు. అప్పుడు శివపార్వతులే ఈ శ్రీశైలానికి వస్తారు. వచ్చి తర్వాత ఆయనకి అక్కడ వివాహం చేస్తారు. ఆ వల్లితో చేసి అక్కడే ఉండిపోతారు శివపార్వతులు. అది మనకు శివపురాణం ద్వారా తెలుస్తున్న విషయం. కానీ ఇక్కడ మల్లికార్జునుడు అనే పేరు ఎందుకు వచ్చిందంటే, ఈయనకి ఒక చంద్రగుప్తుడు అని ఒక రాజు ఉన్నాడు. ఆ శ్రీశైల ప్రాంతంలో పరిపాలన చేశారు రాజు. ఆ రాజుకి చంద్రావతి అనే ఒక కూతురు ఉంది. ఆమె చాలా అందగత్తె. అందగత్తె అయిన ఆమెను తండ్రి మోహిస్తాడు యుక్త వయసు రాగానే. అప్పుడు ఆమె తట్టుకోలేకపోతుంది. తండ్రే తనను మోహించేసరికి తట్టుకోలేకపోతుంది. తండ్రి నుంచి తప్పించుకోవడానికి ఆమె ఆ శ్రీశైల అడవుల్లో నుంచి వచ్చేస్తుంది. వచ్చేసేసి ఒక దగ్గర ఆమె తపస్సు చేస్తుంది. తపస్సు చేసి శివుణ్ణి ధ్యానం చేసి ఆమె మల్లె పుష్పములతో ఆ శివలింగాన్ని పూజ చేస్తుంది. అది కూడా అట్లా గంపలు గంపలుగా పూలు పోసి అభిషేకం అర్చిస్తుంది. అది ఇప్పటికీ మనకు ఈ చంద్రావతి ఉండే ప్రాంతానికి ఎవరు వెళ్ళలేరు. అక్కడ అంతా తుమ్మెదరమయంగా ఉంటుందట. అక్కడ ఇప్పటికి కూడా అక్కడ జలం పైనుంచి పడుతూ ఉంటుందట. మల్లెపూలు గంపలు గంపలతో పోసినట్టుగా నీళ్లు వచ్చి శివలింగం మీద కింద పడతాయి. అలాంటి ప్రదేశం ఉంది, శ్రీశైలంలో ఉంది. అక్కడికి ఎవరు పోలేరు. అక్కడ ఎవరన్నా మనకి తెలిసిన ఆ కోయ జాతి వాళ్ళు ఉంటారే, వాళ్ళు తప్పించి ఇంకెవరు పిలుచుకోపోలేరు. వాళ్ళు పిలుచుకోకపోతే కూడా చాలా జాగ్రత్తగా కనీసం నిష్టగా వెళ్ళాలి. ఏమాత్రం మద్యం మాంసం అవేవి ముట్టకుండా చాలా నిష్టగా వెళ్తేనే, వాళ్ళు చెప్పిన ప్రకారం వెళ్తేనే అక్కడికి పోవడానికి అవకాశం ఉంటుంది తప్ప సామాన్యులు పోలేరు అక్కడికి. అప్పుడు ఈ రాజు తెలుసుకొని ఆ అమ్మాయి అక్కడ ఉందని మళ్ళీ వస్తాడు తండ్రి. వచ్చినప్పుడు ఆయన అక్కడ పచ్చల బండగా మార్చేస్తాడు, ఆ శిలగా మార్చేస్తాడు శివుడు. ఆమె శివుణ్ణి ప్రార్థిస్తోంది కాబట్టి. అప్పుడు ప్రత్యక్షం అవుతాడు శివుడు. ప్రత్యక్షమైనప్పుడు ఆమె అడుగుతుందన్నమాట, ఏం వరం కావాలంటే నువ్వు ఇక్కడే నా పేరుతో మల్లెపూలతో పూజ చేశాను కాబట్టి మల్లికార్జున అక్కడ మల్లె తీగ అల్లుకున్న మద్ది చెట్టు ఉందన్నమాట. అలాగా నీవు ఇక్కడ వెలయవలసిందని చెప్పి కోరుతుంది. ఆ పేరుతో ఉండవలసిందని కోరుతుంది.
అప్పుడు ఆయన అప్పటి నుంచి ఆ మల్లికార్జునుడిగా పేరు వస్తుంది. ఇకపోతే ఆ మద్ది చెట్టు కూడా మనకిప్పుడు మనకు వృద్ధ మల్లికార్జునుడు ముందు మనం పూజ చేస్తాం కదా, ఉంటుంది అక్కడ గుళ్ళోనే. ఆ వృద్ధ మల్లికార్జునుడు వచ్చింది అదే ఆ మద్ది చెట్టే ఆ విధంగా మారిందని చెప్తారు. ఆ శిలాజంగా మారిపోయిందని చెప్తారు. అంటే చాలా ప్రాచీన కాలమైన ఆ చెట్టు అలాగ మారిపోయిందట, ఆ లింగంగా మారిపోయిందట ఆ చెట్టు. అది ఆ వృద్ధ మల్లికార్జునుడు అక్కడ. కాబట్టి ఈ విధంగా ఆయనకి మల్లికార్జునుడు అనే పేరు స్థిరపడింది. మనకు ఇప్పుడు ఈ శ్లోకంలో మద్ది చెట్టు అల్లుకున్న మల్లెతీగ అనే ఉద్దేశంతో చెప్తున్నారు ఈ శ్లోకాన్ని. అంటే మద్ది చెట్టు అంటే అర్జున, మల్లికార్జునుడు కదా, మల్లెతీగ ఆ మద్ది చెట్టుకు అల్లుకుంది, దాన్ని ఇక్కడ వర్ణిస్తున్నారు. ఎలా చెప్తున్నారు చూద్దాం. ఇక్కడ ఒక అర్థం ప్రకారం పోతే మల్లె పువ్వు, ఇంకో అర్థం ప్రకారం పోతే శివుడు. ఒకే పదాల్లో రెండు అర్థాలు గోచరిస్తాయి. మొత్తం శివుడు గురించి లేదు దీంట్లో, మల్లె పువ్వు ప్లస్ శివుడు రెండు ఉన్నాయి, రెండు వర్ణించుకుంటూ పోతున్నాను ఈ శ్లోకంలో. అది అద్భుతమైన విషయం. ఆ విధంగా రచించారు ఈ శ్లోకాన్ని. అంటే ఆయన ఆ శ్రీశైలంలో కూర్చొని ఆ శ్రీశైల మల్లికార్జునుని అమ్మవారిని చూస్తూ రచించారు. కాబట్టి అంత అద్భుతంగా రెండు భావాలతో రచించారు. చూద్దాం. సంధ్యారంభ విజృంభితం. మల్లె చెట్టు, మల్లె చెట్టు ఎలా, మల్లెపూలు ఎలా ఉంటాయి? సాయంత్రం అయితే విజృంభించి పూస్తాయి, బాగా విరగ పూస్తాయి అవి. కాబట్టి సంధ్యారంభం, సాయంత్రం వేళల్లో, సంధ్యా వేళల్లో ఆ మల్లె మొగ్గలు బాగా విచ్చుకొని విజృంభించి బాగా పూస్తాయి. అది మల్లె పువ్వు యొక్క పరిస్థితి. ఇంకా శివుడికి తీసుకుంటే సంధ్యారంభ విజృంభితం, శివుడు సంధ్యాకాలంలో విజృంభించి నృత్యం చేస్తాడు, తాండవం చేస్తాడు ఆయన. ప్రతిరోజు సాయంత్రం సంధ్యావేళలో ఆ శివుడు నృత్యం చేస్తాడు. అందుకనే సమస్త దేవతలు ఆ శివుని దగ్గరికి వెళ్ళిపోతారు, ఆ నటరాజు దగ్గరికి వెళ్ళిపోతారు. కాబట్టి సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాంతరాధిష్ఠితం. శృతి అంటే శృతి అంటే చెవు, వినడం. ఈ చెవు పైన కూడా మల్లె పువ్వు పెట్టుకుంటారు. శిరస్సునందు కూడా అలంకరించుకుంటారు మల్లెపూలని, మల్లె మాలగా కట్టుకొని వేసుకుంటారు. మరి చెవులో కూడా మగవాళ్ళు చెవులో పెట్టుకుంటారు. శృతి శిర, శిరస్సు అంటే తల, తల మీద ఆ శిరస్థ స్థానాంతరాధిష్ఠితం, ఆ స్థానాల్లో ఈ చెవి భాగంలో ఈ శిరస్సు భాగంలో అధిష్ఠించి కూర్చుంటుంది మల్లె పువ్వు. ఇంకా శివుడో శృతి శిరస్థానాంతరాధిష్ఠితం. శృతి అంటే వేదం, శిర అంటే శృతి, వేదములకు శిరస్సు వంటివేవి ఉపనిషత్తులు. ఆ శివుడి యొక్క తత్వం మనకి ఎలా తెలుస్తుంది? ఆ వేదాల ద్వారా, వేదాలకు శిరస్సులైనటువంటి ఆ ఉపనిషత్తుల ద్వారా ఆ శివతత్వం మనకు తెలుస్తుంది. కాబట్టి ఎక్కడ కూర్చో ఉన్నాడు ఆయన? ఆ వేదాల్లో కూర్చో ఉన్నాడు. ఆ వేదాలకు అంతమైనటువంటి ఆ ఉపనిషత్తుల్లో కూర్చో ఉన్నాడు. అంటే ఏంది, మనకు వేదాల ద్వారా ఏం తెలుస్తుంది? శివుణ్ణి ఎలా ఆరాధించాలనే విషయం తెలుస్తుంది. మరి ఉపనిషత్తుల ద్వారా ఏం తెలుస్తుంది? ఆయన ఆత్మతత్వం తెలుస్తుంది. కాబట్టి ఆ రెండింటిలో కూర్చో ఉన్నాడు శివుడైతే. శృతి శిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామం. మల్లెపువ్వు అయితే భ్రమరం, భ్రమరం అంటే తుమ్మెద. ఆ మల్లెపూలో ఏముంటుంది? మకరందం ఉంటుంది, తేనె ఉంటుంది. ఆ తేనె కోసంగా ఆకర్షించబడి భ్రమరం అంటే తుమ్మెద వచ్చి సప్రేమ ప్రీతిగా వచ్చి దాని మీద వాలి ఆ యొక్క తేనెను గ్రోలుతుంది. ఆ యొక్క తుమ్మెద మల్లెపువ్వు మీద వాలి తేనెను గ్రోలుతుంది. కానీ శివుడైతే సప్రేమ భ్రమరాభిరామం. ఆ భ్రమరం అంటే భ్రమరాంబిక అమ్మవారు. అమ్మవారికి సప్రేమ, చాలా ప్రేమగా చూసుకుంటుంది ఆ శివుణ్ణి. ఆమె అందులో భర్త పాతివ్రత్యం గల స్త్రీ కాబట్టి ఆమె ఆ భర్త మీద ప్రేమగా చూసుకుంటుందట. సప్రేమ భ్రమరాభిరామం, భ్రమరాభిరామం, భ్రమరం ఆ తుమ్మెద, తుమ్మెద రూపంలో ఉన్నటువంటి ఆ తల్లి ఆ యొక్క శివుణ్ణి ఎంతో ప్రేమగా చూసుకుంటుందట. ఆయన చూసుకుంటాడా అని ఆయన్ని ఆమె చూసుకుంటుంది. ఇంకా అసకృత్సద్వాసనా శోభితం.
మల్లె పువ్వు వాడిపోయినా కూడా వాసన తరగదు. అసకృత్ కొంతసేపు కాదు, ఎప్పటికీ వాసన వస్తూనే ఉంటుంది. మామూలుగా పువ్వులన్నీ వాసన వస్తూనే ఉంటాయి. సద్వాసన శోభితం, మంచి వాసనతో ప్రకాశిస్తూ ఉంటాయి ఆ యొక్క మల్లెపూలు. ఇక శివుడో అసకృత్సద్వాసన శోభితం. శివునికి ఇంక చెప్పేదేముంది, ఆయనకి ఎప్పుడు మనోహరంగా ఉంటాడు ఆయన. అంటే మాటి మాటికి పరిమళంతో ఉంటుంది మల్లె పువ్వు. అనేక పరిమళాలు, సుగంధిం పుష్టివర్ధనం, మంచి వాసన కలవాడెవరు? శివుడు. తెల్లని శరీరంతో మంచి వాసనతో ఉంటాడు. అందుకనే యమధర్మరాజు మార్కండేయుడు ఆ శివుడు ప్రత్యక్షం అయ్యే ముందు ఆయన వచ్చి మా యమధర్మరాజు కొట్టే సమయంలో ముందు వాసన వచ్చేసింది మార్కండేయుడికి. శివుడు వస్తుంటే ఏంది ఇంత మంచి వాసన వస్తుంది అనుకుంటున్నాట, ఒక పక్క శివనామం వదలకుండా పూజ చేస్తూ. అప్పుడు ఆ ముందు వాసన వచ్చి తర్వాత ఆయన కాలుతో కొట్టాట ఆ యమధర్మరాజుని. కాబట్టి సుగంధి మంచి వాసన కలవాడు, ఎప్పటికీ ఉన్నవాడు, శాశ్వతమైన వాసన కలవాడు. సద్వాసనా శోభితం భోగీంద్రాభరణం. మనకు అడవుల్లో ఉండేటువంటి మల్లెతీగలు ఉన్నప్పుడు ఆ మల్లెతీగలకంతా కూడా భోగములు అంటే పాములు, పాములు వచ్చి చుట్టుకొని ఉంటాయి వాటికి. ఎందువల్ల వాటి వాసనకి, మొగలి వాసనకి వీటికి అవి ఆకర్షించబడతాయి ఆ పాములు. అందువల్ల ఈ మల్లెతీగలు ఉన్న దగ్గర వచ్చి అవి చుట్టుకొని కూర్చో ఉంటాయి ఆ పాములు. భోగీంద్రాభరణం. ఇంకా శివుడికైతేనా పై నుంచి కింది వరకు ఆ పాములే ఆభరణాలు. శివుడికి కింద నుంచి పై దాకా అంతా కూడా ఆ పాములే ఆభరణాలుగా ఉన్నాయి. సమస్త సుమన పూజ్యం. సుమనస్సులు, సుమనః అంటే మంచి మనసు ఒక అర్థం. పువ్వు ప్రకారం అయితే సుమనః అంటే సుమనస్సు అంటే మన పూలు. అన్ని పూలల్లో కూడా పూజనీయమైనది ఏదయ్యా అంటే మల్లె పువ్వు. ఎందువల్ల మంచి పరిమళం కలిగి ఉంటుంది, మంచి వాసన కలిగింది. కాబట్టి సమస్త సుమన పూజ్యం, అన్ని పూలల్లో కూడా పూజింపదగిన పువ్వు ఏదయ్యా అంటే ఆ మల్లె పువ్వు. మరి శివుడికో సమస్త సుమన పూజ్యం. సుమనస్సుడు అంటే మంచి మనస్సు గలవాడు. ఎవరా మంచి మనసు గలవాళ్ళు? దేవతలు. దేవతలు, యోగులు, ఋషులు, మంచి బుద్ధి గలవాళ్ళు, సంస్కారం గలవాళ్ళు, వాళ్ళంతా మంచివాళ్ళు. వాళ్ళ చేత పూజింపబడేవాడు శివుడు. శివుడు ఎవరి చేత పూజించబడతాడట? దేవతల చేత, మునుల చేత, ఋషుల చేత, మంచి మనసు గల వాళ్ళ చేత, అందరి చేత పూజింపబడతాడట.
ఇంకోటి భోగింద్రాభరణం అనే దగ్గర మల్లెపువ్వులు కూడా భోగముల కోసంగా ఇప్పుడు మనం ఏదైనా కార్యక్రమాలు చేసినప్పుడంతా అలంకారాలకు ఎక్కువ ఉపయోగిస్తాం ఆ పూలని. చేతులకు చుట్టుకునే వాళ్ళు ఉంటారు, ఇల్లంతా అలంకరించుకుంటారు, మా బెడ్ మీద వేసుకుంటారు. ఆ విధంగా కూడా ఆ పూలు అలంకరించబడతాయి ఆ మల్లెపూలు. ఆ అర్థం కూడా వస్తుంది అక్కడ. గుణావిష్కృతం, గుణావిష్కృతం మల్లెపువ్వుని గుణం అంటే తాడు, తాడుతో వేసి అల్లి మనము హారాలు చేసుకుంటాం. ఏది? ఆ మల్లెపూలతో. గుణావిష్కృతం, గుణములతోనే మనము బాగా కట్టుకొని పూలమాల తయారు చేసుకుంటాం ఆ మల్లెపూలని. గుణావిష్కృతం, శివుడైతే ఎవరికైతే గొప్ప గుణములు ఉంటాయో వాళ్ళ మనసుల్లో మాత్రమే ఆవిష్కరించబడతాడు ఆ శివుడు. మనకందరికీ మంచి శుద్ధ సత్వగుణం ఉంటే తప్ప మనకు ఆయన అందుబాటులోకి రాడు. మన మనసులో వచ్చి ఆయన కూర్చోవాలంటే మనం శుద్ధమైన మంచి మనసు ఉండాలి, అటు మంచి గుణములు ఉండాలి. అది కూడా సత్వగుణం, శుద్ధ సత్వగుణం ఉండాలి. అటువంటి వాళ్ళని మాత్రమే ఆయన అనుగ్రహిస్తాడు, వాళ్ళ మనసులో మాత్రమే ఆవిష్కరించబడతాడు. సేవే, అటువంటి ఆ శివుణ్ణి సేవే సేవిస్తాను. శ్రీగిరి మల్లికార్జున మహాలింగం, ఎక్కడున్నాడు ఆయన? శ్రీశైలంలో, శ్రీగిరి శ్రీశైలంలో మల్లికార్జున అనే పేరుతో మహాలింగం, గొప్ప లింగం ఉంది, ఆ లింగం ఉన్నాడు ఆయన. అటువంటి ఆయన్ని శివాలింగితం, శివ దీర్ఘం ఇస్తే అమ్మవారు, అమ్మవారి చేత ఆలింగనం చేయబడ్డవాడు. అటువంటి ఆ శివుడిని సేవే, నేను సేవిస్తాను అని ఈ విధంగా ఆయన రెండు అర్థాలని, ఒక పక్క చూస్తే మల్లెపువ్వు, ఇంకో పక్క చూస్తే శివుడు, రెండింటినీ సమన్వయపరుస్తూ ఆ శివు తత్వాన్ని అంతా కూడా కూర్చోబెట్టి చెప్పాడు. శివుడు సాయంకాలంలో విజృంభించి నాట్యం చేస్తాడని, వేదాలలో జ్ఞాన యజ్ఞ రూపంలో ఉన్నాడని, మళ్ళీ శిర అంటే ఉపనిషత్తుల రూపంలో జ్ఞాన రూపంలో ఉన్నాడని, ఇంకా ఆ భ్రమరాంబిక చేత ప్రేమతో ప్రేమించబడుతున్నాడని, మంచి గొప్ప మంచి సువాసన కలిగి ఉన్నాడని, ఆ పాములే ఆభరణంగా కలిగి ఉన్నాడని, ఋషుల చేత మునుల చేత దేవతల చేత ఆరాధించబడుతున్నాడని, సత్వగుణము ఉన్న వాళ్ళ మనసుల్లో ఆవిష్కరించబడతాడని, అటువంటి గొప్పవాడైనటువంటి ఆ మహాలింగ రూపంలో ఉన్నటువంటి ఆ శ్రీశైలంలో ఉన్న మల్లికార్జున మహాలింగాన్ని నేను సేవిస్తాను. ఎట్లా కలిపి సేవిస్తాడు? శివాలింగితం, అమ్మవారితో కలిసి అమ్మవారు ఆలింగనం చేసుకున్న ఆ శివశక్తుల్ని ఆలింగనం చేసుకుంటే అర్ధనారీతత్వంతో అమ్మవారు ఇట్లా పక్కన కూర్చో అన్నారు. అలాగా ఆమెను ఇద్దరిని, శివశక్తులు ఇద్దరినీ కూడా ఆయన సేవిస్తాను అని చెప్పి ప్రార్థిస్తున్నాడు ఈ శ్లోకం ద్వారా. ఇంత గొప్పగా కంటి ముందు ఆ శ్రీశైలాన్ని, శ్రీశైలంలో ఉన్న శివలింగాన్ని కూడా దర్శింపజేసిన ఆదిశంకరాచార్య ధ్యాన ప్రక్రియ అద్భుతమైంది. ఈ విధంగా మనం ఈరోజు 50వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం.